మలి ముఖ్యమంత్రి యనుమల రేవంతాల సారు మాట్లాడుతున్నప్పుడు వచ్చే స్పీచులు టీవీలో వస్తుంటే మీ ఇంట్లున్న బుడ్డ పిల్లలను ఆ టీవీలు చూడకుండా దూరం ఉంచాలన్నట. సీఎం సారు మాట్లాడుతుంటే టీవీ చూడొద్దని ఇప్పుడెవరు అంటుండ్రే బాలన్న అంటారా? ఎవరో కాదు, కల్వకుంట్ల తారక రామారావు అలియాస్ ktr సారు. అయ్యా మాజీ మంత్రి ktr సారు, ఇక మీ సుప్రభాతం సురువు చెయ్యండ్రి.
ఇక ఆయన భాషకైతే మొక్కాలి, ఆయన నోటికి మొక్కాలి. మీరు చూస్తురా టీవీలు? జర రేవంత్ రెడ్డి మాట్లాడేటప్పుడు టీవీలు బంద్ చేయరు, లేకపోతే పిల్లలు చెడిపోతారు.
చెడిపోయేంత మాటలు ఇప్పుడు సీఎం రేవంతాల సార్ ఏమంటుండు సారు, ఆ ముచ్చట కూడా చెప్పుండ్రి.
బూతులేంది మనకు రావా తిట్లు? మాకు రావా? కానీ ఇట్లా మాట్లాడచ్చా ఒక ముఖ్యమంత్రి? కేసీఆర్ను తిట్టుడు తప్ప ఈ రెండేళ్లల్లా ఏమన్నా అన్నాడా కేసీఆర్ ఆయనను? ఈ రెండేళ్లలో ఒక్కసారి ఆయన పేరు తీసిండా? మరి ఎందుకు తిడుతున్నావు కేసీఆర్ను?
అంటే ఇప్పుడు మీ కన్నతండ్రి కేసీఆర్ సార్ను తిడుతుండని కోపానికి వస్తుర్రా ఎట్లా?
నీకు పాలన చేత కాకపోతే వెనకటికేవడో ముఖం బాగాలేకపోతే అద్దం బల కొట్టిండట. నీ ముఖం బాగాలేక అద్దం బల కొడితే ఏమవుతుంది నీకు? గట్లే ఉన్నది ఇప్పుడు. నీకు పాలన వస్తలేదు, రాష్ట్రం నడుపుడు వస్తలేదు, కేసీఆర్ని తిట్టుడు మాత్రం వస్తుంది.
అయ్యా మాజీ మంత్రి ktr సారు, చెప్పేటి ధర్మశాస్త్రాలు సొచ్చేటి ఏమో గుడిసెలన్నట్టే ఉన్నాయి కదా మీ మాటలు కూడా. మీ కార్ పార్టీ పెబ్బకం మాజీ సీఎం కేసీఆర్ సారు పత్తిత్తు మాటలు తప్పితే ఒక్క మాట కూడా వంకర మాట్లాడలేదా ఎట్లా? మరి మీ అయ్య కేసీఆర్ సారుకు పాలన చేసుడు వస్తే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను 10 ఏళ్ల ఏలుబడిలా పరుగులు పెట్టిస్తామని చెప్పి బంగారి తెలంగాణకు బాటలేస్తా అని చెప్పి ఏమెలగబెట్టిండో తెలియదా? 10 ఏళ్ల మీ ఏలుబడిలా తెలంగాణను పరుగులు పెట్టించుడేమో గాని బంగారి తెలంగాణకు బాటలు ఏసుడేమో గాని పామౌజులు కట్టుకున్నాడు దిక్కు సడాకులు సాపుగా పోసుకున్నాడైతే చేస్తిరి. వందల కోట్ల రూపాయలు ఆగం చేసిరట. ఇక మీ నాయన నోటికే మొక్కాలే, ఎవ్వలను ఎట్లా అన్నాడో ఏం కథనో. కేసీఆర్ అని యూట్యూబ్లో పేరు కొడితే మొత్తం ఎరకైతుంది అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.